ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. ఢిల్లీ ఉగ్రదాడి భద్రతా వైఫల్యమేనని టీపీసీసీ సభ్యులు డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ ఆరోపించారు. ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడి నూటికి నూరు సార్లు నూరు పాలు భద్రతా వైఫల్యంగా చూడాలని ఆయన పేర్కొన్నారు. జనగామ జిల్లా కేంద్రంలో ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని సహించేదే లేదని, దేశ రాజధాని ఢిల్లీలో తీవ్రవాదులు చేసిన దాడిని ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. ఉగ్రదాడిలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న మన భారతదేశ రాజధాని ఢిల్లీలో ఉగ్రదాడి జరిగిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ భద్రతా వైఫల్యంగా పరిగణించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే దేశ రాజధానిలో, అది కూడా మన పార్లమెంటు దగ్గరలో, ఇండియా గేట్ దగ్గరలో ఇటువంటి దారుణం జరగడం అనేది దీన్ని సహించరాంది. ఎందుకంటే ఇంత కట్టుదిట్టమైన భద్రతలో కూడా ఇస్లాం తీవ్రవాదులు దేశంలో అరాచకం సృష్టించడం కోసం అని చెప్పేసి ఏదైతే పన్నాగం పన్నుతున్నారో దీన్ని ఉపేక్షిస్తూ అట్లా వదిలిపెడితే దేశానికే కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. అయితే దేశంలో ఇప్పుడు ఉగ్రవాదుల పేరిట నక్సలైట్లను, మావోయిస్టులను ఏరేస్తున్న కేంద్ర ప్రభుత్వం, మరి ఇస్లాం తీవ్రవాదులు కూడా, అంటే వీళ్ళు ప్రాణాలు తీయడానికి రోడ్డు మీదకి వచ్చిన జనాలు, ఎవరైతే ప్రాణాలు తీయడానికి రోడ్డు మీదకి వచ్చిన జనాలకు వాళ్లకు విచారణ పేరు మీద కాలయాపన చేయకుండా అతి త్వరగా నిర్ణయం తీసుకుని వీళ్లకు కూడా సరి అయిన శాస్తి ఏదైతే మావోయిస్టులకు ఏదైతే చేస్తా ఉన్నారో అటువంటి శిక్షనే వీళ్ళకు కూడా అమలు చేస్తే దేశ ప్రజలందరికీ ఒక నమ్మకం వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే వీళ్లను మతం పేరు మీద ఉపేక్షించేసి వేరే వాళ్ళు ఏమనుకుంటారని చెప్పేసి చూస్తే ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని సభ్య సమాజము ఏనాటికి సహించదు. ప్రజలందరికీ నమ్మకం జరగాలంటే ఖచ్చితంగా ఉగ్రవాదులకు సరి అయిన అంటే వాళ్లకు ఉరిశిక్ష విధించడమో లేకుంటే వాళ్ళని ఏరి పారేయడం అనే కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే యూజువల్లీ ఇటువంటి ఘటనల్లో సామాన్యుల ప్రాణాలే పోతూ ఉంటాయి. ఎందుకంటే అగ్రనాయకులు కావచ్చు, పాలకులు కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వారైనా సరే వారు కట్టుదిట్టమైన భద్రతలో ఉంటారు. కానీ ప్రజలు మాత్రం రోడ్డు మీద ఈ ప్రభుత్వాలను నమ్ముకొని రోడ్డు మీదకి వస్తూ ఉంటారు. అలా వచ్చిన వారికి పూర్తి భద్రత కల్పించాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. ఢిల్లీలో ఏదైతే మోడీ గారి ప్రభుత్వం ఉందో దీన్ని ఉపేక్షించవద్దని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. నేను మీ doctor Lakavath Lakshminarayana Nayak, T P C C member.